హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఫ్రెండ్స్, ఈరోజు ఒక విషయం గురించి చర్చించుకుందాం. యూట్యూబ్ చూసే ప్రతి ఒక్కరూ నా మాట వినండి ప్లీజ్. చూసే వాళ్ళకు ఏంటంటే, యూట్యూబ్ చేసేవాళ్ళు చాలా కష్టాలు పడి ఇంట్లో యూట్యూబ్ చేస్తే కొంచెం ఒప్పుకోరు. అయినా వాళ్ళని ఒప్పించి పనులు చేసుకుంటా మధ్య మధ్యలో యూట్యూబ్ చేస్తారు. ఎన్నో కష్టాలతో యూట్యూబ్ చేస్తారు మన ప్రతి ఒక్కరూ. అట్లా ఎవరికో కొందరికి మాత్రమే అన్ని రకాలుగా సపోర్ట్ ఉండొచ్చు. కాబట్టి చూసిన వాళ్ళు Bad comments పెట్టదండి ప్లీజ్, రిక్వెస్ట్. నాకే కాదు ప్రతి ఒక్క ఆడపిల్లకి చెప్తున్నాను, ఎవరికైనా Bad comments పెట్టద్దండి. యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి, ఆడపిల్లే కాదు అబ్బాయిలు కూడా చేస్తారు కదా, ఎవరికైనా Bad comments పెట్టద్దండి ప్లీజ్. కొంచెం అర్థం చేసుకోండి. నేను షార్ట్స్ చేస్తున్న, షార్ట్స్ వీడియోస్ చేస్తున్నాను. షార్ట్స్ అయితే ఎక్కువ చేస్తాను, వీడియోస్ తక్కువ చేస్తాను. షార్ట్స్లో వచ్చి ఎక్కువగా తప్పు చెప్పకూడదు, నాకేం పెద్దగా Bad comments అయితే రాలేదు. ఇంకొచ్చి లైవ్ పెడదాము, లైవ్ పెడితే మనం అందరికీ గుర్తుంటాం కదా, ఒక గుర్తింపు కోసం మనకు వాచ్ టైం పెరుగుతుంది, అందరికీ మనం తెలుస్తాం కదా అని నాకు తెలిసిన దీంతో లైవ్ పెట్టాను. ఆ లైవ్ పెట్టడం వల్ల కొన్ని Bad comments వచ్చి ఇంట్లో నన్ను లైవ్ ఆపేయమన్నారు. నేను ఇప్పుడు లైవ్ ఆపేసాను. ఏంటికో తెలుసా, మీరు పెట్టే చిన్న Bad comments నా లైవ్ ఆగిపోయింది. నాకు చాలా బాధగా ఉంది. కాబట్టి ప్లీజ్ Bad comments పెట్టద్దండి. Bad comments పెట్టి ప్రతి ఒక్కరికి చెప్తాను, మీ ఇంట్లో అమ్మ, అక్క, చెల్లి, మీ భార్య, మీ కూతురు, వాళ్ళని గుర్తు చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. యూట్యూబ్ చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, వాళ్ళకి వేరే వాళ్ళు పెడితే ఎట్ట ఫీల్ అవుతారో అది ఆలోచించుకోండి. వాళ్ళకు జరగకుండా వాళ్ళు ఎన్ని రకాలుగానే చేయొచ్చే కానీ యూట్యూబ్ చేసే వాళ్ళందరూ పనికి రాని వాళ్ళు కాదు. ప్లీజ్ నాలాగా ఏ ఆడపిల్లలు బాధపడకూడదు. కొన్ని Bad comments వల్ల నేను లైవ్ ఆపేశాను.
నా లైవ్ ఆగిపోవడానికి బ్యాడ్ కామెంట్సే కారణం. కాబట్టి నాలాగా ఎవరూ లైవ్ ఆగకూడదు. ప్లీజ్ Bad comments పెట్టద్దండి ఫ్రెండ్స్. మీకు దండం పెట్టి చెప్తున్నాను, Bad comments పెట్టద్దండి ఫ్రెండ్స్. మనం మాట్లాడే మాట, మీరు చేసే కామెంట్ వల్ల కొందరు సంతోషపడాలే కానీ ఎవరు బాధపడకూడదు. యూట్యూబ్ చేసే వాళ్ళే మీకు శత్రువులు కాదు కదా. కాబట్టి చెడ్డ కామెంట్స్ పెట్టద్దండి ఫ్రెండ్స్. ఒకవేళ మేము చేసే దాంట్లో నచ్చకుంటే అప్పుడు పెట్టండి, అమ్మా ఇలా కాదు అని చెప్పేసి. పిచ్చి పిచ్చిగా అసలు చెప్పడానికి కాదు అట్లంతా పెడతారు. అదే మీ ఇంట్లో ఆడవాళ్ళకి ఎవరైనా కామెంట్స్ పెడితే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు ఆలోచించండి. మేము చేసేది మీకు నచ్చకంటే ఇలా కాదమ్మా, ఇలా దీన్ని చేయొద్దండి అనేసి కామెంట్ పెట్టండి. దానికి నేను వద్దనలేదు. ఎలా అంటే చూసేది మీరు, పెట్టండి, వద్దనలేదు. కానీ లైవ్లో చాలా బ్యాడ్ కామెంట్స్ అంటే పిచ్చి పిచ్చిగా పెడతారు. ఫస్ట్ కామెంట్ పెట్టే ముందు లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఆడవాళ్ళు కూడా పెడతా ఉండారు అని తెలిసిందే కానీ నాకైతే తెలియదు. నాకు వచ్చింది వచ్చి ఒక అమ్మాయి పేరుతోనే వచ్చింది కామెంటు, కొంచెం బ్యాడ్గా. కాబట్టి ప్లీజ్ ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఎవరికైనా చెప్తాను, మేము చేసే కంటెంట్ మీకు నచ్చకుంటే ఇలాగ చేయొద్దండి అని చెప్పండి. అంతేగాని వేరేలా కామెంట్స్ పెట్టద్దండి ప్లీజ్. నాలాగా ఇంకెవరూ లైవ్ ఆపేయకూడదు. నేను లైవ్ ఆపేసి చాలా ఫీల్ అవుతున్నాను. ప్లీజ్. బాయ్ ఫ్రెండ్స్, అందరూ గుర్తుపెట్టుకోండి ప్లీజ్, రిక్వెస్ట్. బాయ్.